ఆయనకి నమస్కరించిన వారి పాపములను తీసేస్తాడు. ఏమంటే నమస్కారం చేసినంత మాత్రం చేతనే పాపాలు తీసేస్తాడా అంటే నమస్కారం అంత తక్కువని మీరు అనుకోకండి. నేల మీద పడి నమస్కారం చేస్తాం, ప్రణిపాతం అంటారు, సాష్టాంగం ఉండదు. ఓ కర్ర కింద పడిపోతే ఎలా పడిపోతుందో అలా పడిపోతారు. పడిపోతే దాని అర్థం ఏమిటంటే, అయ్యా ఎంత కింద పడిపోవాలో జీవితంలో అంత కింద పడిపోయాను, ఇక ఇంతకన్నా కింద పడిపోవడానికి నాకు అవకాశం లేదు, అందుకు నాగే ఇక్కడైనా, అందుకని ఇంత కింద పడ్డా. మీరు నిలబడిన వారు ఉదారులు, దయాస్వరూపులు, మీరు నన్ను పైకెత్తండి అని అడిగినట్టు విఘ్నేశ్వరుడి ముందు అలా పడిపోతే నేనున్నానురా అని పైకెత్తుతాడు. మహాపురుషులైనటువంటి వారు మాత్రమే అనుభవించగలిగారు విఘ్నేశ్వర తత్వాన్ని. నేను మీతో ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నానంటే, వాతాపి గణపతిం భజే అని ఓ కీర్తన చేశారు వారు. ఎన్నో కీర్తనలు చేశారు మహాగణపతి స్వరూపం మీద. వారికి కొన్ని కొన్ని కీర్తనలు చేస్తున్నప్పుడు విఘ్నేశ్వరుడు ఎదురు నిలబడ్డాడు అని కూడా చెప్తారు. అందులో వాతాపి గణపతిం భజే అన్న కీర్తనలో చివరికి వెడుతుండగా ఆయన ఓ మాట అంటారు, నిజవామకర విధృతేక్షుదండం అని కరాంబుజ పాశ బీజాపూరం కలుష విదూరం భూతాకారం హరాది గురుగుహ తోషిత బింబం హంసధ్వని భూషిత హేరంబం అంటారు. అది సాహిత్యం తప్పుగా మాట్లాడకూడదు. సాహిత్యం దీక్షితుల వారు ఎలా ఇచ్చారో అలా చెప్పాలి. నిజవామకర విధృతేక్షుదండం, అమ్మవారు పట్టుకుంటుంది చెరుకు విల్లు. మళ్ళీ ఆ చెరుకు విల్లు పట్టుకునేవాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు పట్టుకుంటాడు. అసలు విఘ్నేశ్వరుడు చెరుకు విల్లు పట్టుకున్నటువంటి మూర్తి మీకు ఎక్కడా కనపడదు. కానీ చెరుకు విల్లు పట్టుకుని ముత్తుస్వామి దీక్షితర్ వారిని అనుగ్రహించాడు. ఎక్కడ? వాతాపి గణపతి తిరువారూరులో ముత్తుస్వామి దీక్షితరికి దర్శనమిస్తే వచ్చిన కీర్తన కీర్తన. అంత గొప్ప గణపతి తత్వాన్ని చెప్పింది. అసలు దీక్షితర్ వారి కీర్తనల మీద అందులో ఉండేటటువంటి పటుత్వం ఆలోచిస్తుంటే అసలు ఎన్ని రహస్యాలు ఉంటాయో ఆయన కీర్తనల్లో, అంత గొప్ప గొప్ప కీర్తనలు. కాబట్టి నిజవామకర విధృతేక్షుదండం, ఇక్షుదండం అంటే చెరుకు విల్లు. చెరుకు విల్లు అమ్మవారు పట్టుకుంటుంది, చెరుకు విల్లు విఘ్నేశ్వరుడు పట్టుకుంటాడు. ఎందుకు పట్టుకుంటాడో తెలుసా? అది స్థానాలు మారితే దాని యొక్క శక్తిని మార్చేసుకుంటుంది చెరుకు విల్లు. చెరుకు విల్లు మొట్టమొదట పట్టుకున్నవాడెవరు అంటే మన్మధుడు పట్టుకున్నాడు. మన్మధుడి చేతిలో చెరుకు విల్లు ఉన్నంతసేపు, పుష్పబాణాలు పడినంతసేపు ఆ విల్లులోంచి జీవులందరూ కూడా లౌకికమైనటువంటి కామం వైపుకి తిరుగుతూ ఉంటారు. అంటే అది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు భౌతికమైనటువంటి సుఖాలను అపేక్షిస్తూ కంటి చేత, ముక్కు చేత, నాలుక చేత, చర్మము చేత, ఈ ఇంద్రియములు జ్ఞానేంద్రియములన్నిటి చేత కూడా కేవలము భోగములను అనుభవించాలనే కోరిక ఉంటుంది. ఒక్కసారి మన్మధుడి చేతిలో ఉన్న చెరుకు విల్లు అమ్మవారి చేతిలోకి వెళ్ళి అమ్మవారి చేతిలో ఉన్న చెరుకు విల్లు చూస్తే ఈ బాణములు పడడం ఆగిపోయి ఈ పంచేంద్రియములు భగవంతుని వైపుకి తిరిగిపోతాయి. ఈ తిరిగిపోయే ప్రక్రియని పాశంతో కట్టడం అంటారు. పాశము అన్న మాట ఎక్కడొచ్చినా చాలా పెద్దదాన్ని కట్టారు అని గుర్తు. చాలా పెద్దది ఏదైనా ఉందనుకోండి, ఏనుగంతండి అంటారు, ఏనుగంత పెద్దదండి అంటారు. పాశము, పాశముల చేత కట్టబడే వాటిలో ఏనుగు ఒకటి. కాలికి పాశం వేసి కడతారు, గొలుసేసి కడతారు ఏనుగుని. కానీ అమ్మవారి చేతిలో ఉన్నటువంటి బాణం కానీ పడిందా, చెరుకు విల్లులోంచి పుష్పబాణం వచ్చి పడిందా, మన్మథ బాణం పడినప్పుడు లోకం వెంట తిరిగిన వాడు అమ్మవారి చేతిలో బాణం పడేటప్పటికి మారిపోతుంది ప్రకృతి. మారిపోయి కన్ను భగవంతుణ్ణి చూడాలని కోరుకుంటుంది, అందరి యందు భగవంతుణ్ణి చూస్తుంది. మీరు బాహ్యంలో చేసేటటువంటి వాటి వలన ఉద్ధరణ ఉంటుందని శాస్త్రాలు చెప్పలేదు. లోపల పెరగడానికి బయట పూజ చేస్తారు. లోపల పెరగకుండా బయట పూజ ఎంత చేసినా ఆత్మోద్ధరణ ఉండదు. చూడడం అన్ని కళ్ళు చూస్తాయి, చూడడం దాని ధర్మం కంటికి. చూడడం తప్పు కాదు, మనసు ఎలా చూస్తోందన్నది ప్రధానం. ఒక గొప్ప వస్తువు ఒకటి కనపడింది అనుకోండి, అంతవరకు ఎందుకు, ఒక అందమైనటువంటి స్త్రీ కనపడింది అనుకోండి, అలా తేరిపారి చూస్తున్నాడు అనుకోండి, ఏమంటే బుద్ధుందా ఏమిటి అలా చూస్తాడాయన అనిపించచ్చు. కానీ ఆయనకి అమ్మ కాంచీపురంలో ఉన్న కామాక్షి పరదేవత, ఏ తల్లికి ప్రతిరోజు నేను నమస్కరిస్తానో, ఏ తల్లి పాదములకు నా శిరసు తాటిస్తానో, ఏ తల్లి మహాస్వామి రూపంలో ఈ లోకంలో తిరిగిందో ఆ నా తల్లి పోలికలు కనపడుతున్నాయి, ఆమె యొక్క వైభవం, ఆమె యొక్క ప్రకాశం ఈమెలో కనపడుతోంది. ఒరే కోటేశ్వరరావు, ఇవాళ నిన్ను అనుగ్రహిస్తానని నా తల్లి నడిచొచ్చి నా ముందు నించుంది అని ఆమె తేజస్సులో కామాక్షిని చూశాడు అనుకోండి, ఇప్పుడు వాడు పైకెక్కుతున్నాడు. చూసిన కంటిదా తప్పు, చూసిన మనసుదా ఉద్ధరణ. కళ్ళన్నీ చూస్తాయి, మనసు ఎలా చూస్తోందన్న దాన్ని బట్టి పైకి ఎక్కుతున్నాడా కిందకి జారిపోతాడా అన్నది ఉంటుంది. మన్మథ బాణాలు పడితే మనసు ఒకలా చూస్తుంది, అమ్మవారి చేతిలో ఉన్న చెరుకు విల్లులోంచి పుష్పబాణాలు పడితే ఒకలా చూస్తుంది. ఇది ఎలా ఉంటుంది అంటే, దొంగ కత్తి పట్టుకుని నన్ను తరుముతున్నాడు, నేను వాడి చేతిలో కత్తుందని పరిగెత్తుకుంటూ పోతున్నాను. నన్ను తరుముకుంటూ వస్తున్నటువంటి దొంగ అక్కడ ఉన్న ఒక రాయి తన్నుకుని ముందుకు పడిపోయాడు. ఆ పడిపోవడంలో వాడి చేతిలో ఉన్న కత్తి ఎగిరొచ్చి నా దగ్గర పడింది. ఇప్పుడు నేను కత్తి పట్టుకున్నాను, దొంగ పరిగెడతాడు. ఇప్పుడు కత్తి నా చేతిలోకి వస్తే దొంగ పరిగెత్తాడు, దొంగ చేతిలో కత్తి ఉంటే నే పరిగెత్తాను. మన్మధుడి చేతిలో చెరుకు విల్లు బాణాలు ఉంటే లోకం వైపుకు పరిగెత్తిస్తుంది. అదే చెరుకు విల్లు బాణాలు అమ్మవారి చేతిలోకి వస్తే భక్తి పాశాలు పడిపోయి భగవంతుడి వైపుకు పరిగెడతాడు. ఏం వదిలిపెట్టేయడు. కానీ చక్కగా భగవద్భక్తితో పరమ సంతోషంతో ఈశ్వరుడు ఉన్నాడన్న నమ్మకంతో బతుకుతాడు. ఆ భక్తితో జీవించడం అలవాటవుతుంది. అలా చెరుకు విల్లు పట్టుకునే వాళ్ళు సాధారణంగా మీకు ఇద్దరే కనపడతారు, అమ్మవారు మన్మధుడు. కానీ అమ్మవారిలాగే శక్తి గణపతి కనుక చెరుకు విల్లు పట్టుకునేవాడు వినాయకుడు కూడా.
అందుకే దీక్షితరు వారికి వాతాపి గణపతిగా దర్శనమిచ్చాడు. నేను ఆ కీర్తనే 10 మాటలు ఎందుకు మనవి చేస్తున్నానంటే, అసలు వాతాపి క్షేత్రంలో ఉన్న గణపతిని తిరువారూరు తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తే, తిరువారూరు మూలాధార చక్రం భూమండలానికి మూలాధారం స్వస్థానం. మూలాధారంలో ఉన్న గణపతి దగ్గరికి వెళ్ళి దీక్షితరు వారు కీర్తన చేస్తే తన యథాస్వరూపాన్ని దర్శనమిచ్చాడు ఆయన యొక్క హృదయంలో. అప్పుడు వచ్చాయి ఆ మాటలు దీక్షితుల వారి నోటి వెంట. అంతేగాని ఏదో సరిపోతుంది కదా అని చెప్పి కీర్తనలు రాసేసి పాడుకున్న వాళ్ళు కారు. వాళ్ళు అనుభవించారు, లోపల దర్శనం చేసి చేశారు ఆ కీర్తనలు. అందుకని నిజవామకర విధృతేక్షుదండం కరాంబుజపాశ బీజాపూరం. కరా అంబుజ, ఎడం చేతిలో చెరుకు విల్లుంటే మిగిలిన 3 చేతుల్లో 4 చేతులు ఉంటాయి కాబట్టి 4 చేతులలో ఏ ఉన్నాయి మిగిలిన 3 చేతులలో అంటే అంబుజము అంటే ఒక తామర పువ్వు, అది విష్ణుతత్వం. విష్ణువు పట్టుకుంటాడో అమ్మవారు పట్టుకుంటుంది. అందుకే సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌళి స్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థ రక్త చరణాం ధ్యాయేత్ పరాదంబికాం. అదే విష్ణువు దగ్గరికి వస్తే క్షీరోధన్వత్ప్రదేశేషు చమణి విలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్థ స్ఫటికమణినిభైర్మౌక్తికైర్మండితంగ శుభ్రైరభ్రైరదభ్రైరుపరి విరచితైర్ముక్త పీయూష వర్షైః ఆనందీన పునీయాత్ అరి నళిన గదా శంఖ పాణిర్ముకుంద. నళిన ఆయన పద్మం పట్టుకుంటాడు, నారాయణ నారాయణి ఇద్దరు పద్మం పట్టుకుంటారు, ఆ పద్మం వినాయకుడు పట్టుకుంటాడు. అందుకని ఆ నిజవామకర విధృతేక్షుదండం కరాంబుజ పాశ బీజాపూరం, ఆ మిగిలిన 3 చేతుల్లోనూ ఒక చేతిలో తామర పువ్వుని, ఒక చేతిలో బీజాలను, ఒక చేతిలో పాశాన్ని పట్టుకుని ఉంటాడు 4 చేతులతో. అలా శక్తి గణపతిగా దర్శనమిచ్చాడు దీక్షితర్ వారికి. బీజాపూరం కలుష విదూరం, ఆయన పరబ్రహ్మతత్వమై ఏమి చెయ్యగలడో ఆయనకి నమస్కరించిన వారి పాపములను తీసేస్తాడు. ఏమంటే నమస్కారం చేసినంత మాత్రం చేతనే పాపాలు తీసేస్తాడా అంటే నమస్కారం అంత తక్కువని మీరు అనుకోకండి. నేల మీద పడి నమస్కారం చేస్తాం, ప్రణిపాతం అంటారు, సాష్టాంగం ఉండదు. ఓ కర్ర కింద పడిపోతే ఎలా పడిపోతుందో అలా పడిపోతారు. పడిపోతే దాని అర్థం ఏమిటంటే, అయ్యా ఎంత కింద పడిపోవాలో జీవితంలో అంత కింద పడిపోయాను, ఇక ఇంతకన్నా కింద పడిపోవడానికి నాకు అవకాశం లేదు, అందుకు నాగే ఇక్కడైనా, అందుకని ఇంత కింద పడ్డా. మీరు నిలబడిన వారు ఉదారులు, దయాస్వరూపులు, మీరు నన్ను పైకెత్తండి అని అడిగినట్టు విఘ్నేశ్వరుడి ముందు అలా పడిపోతే నేనున్నానురా అని పైకెత్తుతాడు.
ఆ పైకెత్తడమే పాపాలు పోగొట్టడం, భక్తి పాశాలు వేసి దగ్గరికి లాక్కుంటాడు. కాబట్టి అంతటి దయ కలిగినటువంటి వాడని దీక్షితుల వారు కీర్తన చేశారు. అందుకనటు విష్ణుతత్వం, ఇటు శక్తితత్వం, ఇటు గణపతి తత్వం, అటు శివతత్వం మేళవింపబడినటువంటి ముద్ద మహానుభావుడు. అందుకే ఆయన కరాంబుజ పాశ బీజాపూరం కలుష విదూరం భూతాకారం. భూతాకారం అంటే చాలా మంది ఏదో పెద్ద భూతం యొక్క ఆకారంలో ఉంటాడా ఏమనుకుంటుంటారు, కాదు. భూతాకారం అన్న మాటకు అర్థం ఏంటంటే పంచభూతములు బయట ఉన్నాయి, పృథివీ ఆపస్ తేజోవాయు ఆకాశములు. ఈ ఐదిటిలో నిజానికి ప్రాణములను నిలబెట్టేదిగా కీర్తింపబడేది ఏది అంటే ప్రాణవాయువు ఉండాలి, కానీ వెళ్ళిపోతున్న ప్రాణవాయువును కూడా వెనక్కి తీసుకొచ్చే శక్తి ఒక్కదానికే ఉంది, నీరు. వేదంలో నీటిని అందుకే అంత స్తోత్రం చేస్తారు. స్పృహ తప్పిపోతే నీరు ముఖం మీద చిలకరిస్తారు, చిలకరిస్తే వెంటనే ప్రాణవాయువు వెనక్కి వస్తుంది, స్పృహ వస్తుంది. మళ్ళీ కాసిన మంచినీళ్లు తాగండి అని మంచినీళ్లు పడతారు. లింగ పురాణంలో వ్యాసుడు అంటాడు, సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవయుత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటాడు. ఈ లోకాలన్నిటినీ బతికించడానికి పరమేశ్వరుడు నీటి రూపంలో ఉంటాడు అని. ఆత్మావై పుత్రనామాసి, తండ్రికి కొడుక్కి అభేదం. నీటి రూపంలో ఉండి పరమశివుడు లోకాల్ని నిలబెడతాడు. కేవలం తిని ప్రాణాలు నిలబెట్టుకోవడం కాదు, ఊర్ధ్వలోకాలలో స్థానం కావాలన్నా మోక్షం కావాలన్నా వైదికమైన కర్మాచరణ ఉండాలి. కర్మ చెయ్యాలంటే ముందు కావలసినవి నీళ్లు. శౌచం కావాలి, స్నానం చెయ్యాలి, నీళ్లు ఉండాలి. అసలు ఓ పూజ చెయ్యాలి, సంధ్యావందనం చెయ్యాలి, కేశవాయి స్వాహ అనాలంటే నీళ్లు ఉండాలి, అర్ఘ్యం ఇవ్వాలంటే నీళ్లు ఉండాలి. నీళ్లు లేకపోతే ఏం చేస్తారు? నీళ్లు ఇక్కడికే కాదు, నీళ్లు ఊర్ధ్వలోకాలకి కూడా అవసరం. ఊర్ధ్వలోకాలు చేరుకోవడానికి సోపానం కూడా నీరే. అందుకే నీటి మీద అంత గొప్పగా చెప్తారు, ఆపో వాయదగం సర్వం, నీళ్లే సమస్తం అంది వేదం. అటువంటి నీటి స్వరూపంలో ఉంటాడు, దాన్ని పెద్ద భూతం అని పిలుస్తారు. ఆ నీరు లేకపోతే మిగిలిన ఉన్నాయి ఉపయోగం లేదు. భూముండి నీరు లేకపోతే పంట ఎక్కడిది? భూముండి నీరు లేకపోతే ప్రాణులు ఎక్కడ నిలబడతాయి? వెనక్కి ఎక్కడి నుంచి వస్తుంది స్పృహ? కాబట్టి భూతాకారం అన్న మాటకు అర్థం ఏమిటంటే నీటి రూపంలో ఉన్నవాడు గణపతి అని. విఘ్నేశ్వరుడు నీటి రూపంలో ఉంటాడు. అందుకే నిమజ్జనం చివర నీటిలోకే, మళ్ళీ నీళ్లలోకే కలుపుతారు, ఇతర భూతాల్లో కలపడానికి వీల్లేదు. ఆయన తేజస్సు బ్రహ్మాండ రూపంలోకే మళ్ళీ వెళ్ళిపోయి భూమిని అనుగ్రహించాలి. అందుకే నిమజ్జనం నీటిలోకి వెళ్ళింది, దీక్షితుల వారు అక్కడ చెప్పారు. కాబట్టి భూతాకారం కలుష విదూరం భూతాకారం హరాది గురు గుహ తోషిత బింబం. తోషిత అంటే సంతోషం. హరాది పరమశివుడంతటి వాడు సంతోషిస్తాడు ఆయన్ని చూసి. పార్వతీదేవి, పరమశివుడు, సుబ్రహ్మణ్యుడు, విష్ణువు ఇంతమంది పొంగిపోవడానికి కారణం ఎవరంటే ఒక్క విఘ్నేశ్వరుడే. ఇంతమందిని సంతోష పెట్టగలిగిన ఒక మూర్తి నీకు చూడాలనుందా?
ఒక్కడి దగ్గరికి వెళ్ళి గరికపోగు వేస్తే ఇంతమంది పొంగిపోయేవాడిని వాడిని చూడాలనుందా? వాడే వీడు విఘ్నేశ్వరుడు. అందుకని హరాది గురు గుహ తోషిత బింబం, విఘ్నేశ్వరుడు అనలేదు. ఎంత గొప్ప మాట అండి. తోషిత బింబం హంసధ్వని భూషిత హేరంబం. హంసధ్వని రాగంలో రాశారు. ఎక్కడ కనపడతాడు ఆయన? హంసధ్వనిలో కనపడతాడు. హంసధ్వని అంటే హకార సకారములంటే పురుష సూక్త శ్రీ సూక్తంలో సహస్ర శీర్ష పురుష అని పురుష సూక్తం, హిరణ్యవర్ణాం హరిణీం అని శ్రీ సూక్తం. శ్రీ సూక్త పురుష సూక్తాలంటే సోహం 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 మరాళి మందగమన, ఊపిరిని నియంత్రించి ఊపిరిని మెల్లగా తీసి విడిచిపెడుతున్నప్పుడు ఆ ధ్యానంలో దర్శనం అయ్యేవాడు. అందుకని హంసధ్వనిలో పాడారు ముత్తుస్వామి దీక్షితుల వారు దాన్ని. హంసధ్వని భూషిత హేరంభం వాతాపి గణపతిం భజేహం అన్నారు. అటువంటి తత్వం ఉన్నవాడు కాబట్టి జననీ సర్వమంగళ.